మరి ఇవే రిజర్వేషన్లు ఉంటాయా, రిజర్వేషన్లు మారితే తెలియదు. దాన్ని బట్టి ఎక్కడికక్కడ మనం అభ్యర్థులను అనుకుందాం. నేను కూడా తిరుగుతా, గ్రామాల పట్టు వస్తా, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, టౌన్ల మున్సిపాలిటీలో కౌన్సిలర్లను కానీ గెలిపించుకోవడానికి డెఫినెట్గా కృషి చేద్దాం, కష్టపడదాం. నా గెలుపు కోసం మీరంతా మొన్న బాగానే కష్టపడ్డారు, సపోర్ట్ చేస్తున్నారు, పర్లేదా? కష్టపడ్డారు కదా. నెక్స్ట్ మళ్ళీ మీ గెలుపు కోసం స్థానిక సంస్థల్లో మీ గెలుపు కోసం డెఫినెట్గా మీరు నాకెంత కష్టపడ్డారో అంతకన్నా డబుల్ నేను కష్టపడతాను. నేను డబ్బులు అనలేదు, డబుల్ కష్టపడతాను, గుర్తుపెట్టుకో. మళ్ళా నరేంద్ర అన్న నవ్వుతున్న పొక్కుడు మాజీ సర్పంచ్, మళ్ళీ తర్వాత నన్ను తప్పు పట్టదు. ఏ ప్రతిపక్షం ఉన్నది ఏంది అన్నట్టుగా అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇంట్లో తెచ్చి సర్ది ఏదో స్వామి అన్న రికార్డు బంద్ చేయి. కౌన్సిలర్గా మీ గెలుపు కోసం డెఫినెట్గా నేను కృషి చేస్తా. దాంట్లో మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు, అనుమానం పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా ఉందాం అందరం. ఇప్పుడు రాబోయే ఈ 27వ తారీఖు సభ తర్వాత మెంబర్షిప్ ఉంటుంది. మెంబర్షిప్ అప్పుడు నేను కూడా అన్ని మండలాలు తిరుగుతా. తర్వాత కమిటీలు ఉంటాయి, కమిటీలు అప్పుడు కూడా అందరిని కూర్చుండబెట్టి అన్ని కమిటీలు వేసుకుందాం. దాని తదనంతరం ట్రైనింగ్ క్లాసులు ఉంటాయి, అవి కూడా చేసుకుంటూ మనం రాబోయే రోజుల్లో ముందుకు సాగుదాం. ఇవాళ మీ అందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఉన్నా, ఈ రాష్ట్రంలో ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది, అయిపోయింది, పని అయిపోయింది. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విధ్వంసం, జరుగుతున్నటువంటి అరాచకం ఇవాళ రాష్ట్ర ప్రజలకి ఎవరికీ నచ్చుతలేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆళ్ళ భూములు గుంజుకుంటామని ఆ విద్యార్థులను కొట్టుడు, లగచర్లలో లంబాడ గిరిజన బిడ్డల మీద అక్కడ దాడి చేసుడు భూముల గురించి, ఇక్కడ ఫార్మాసిటీ దగ్గర ఫ్యూచర్ సిటీ కోసం అక్కడ రైతులను కొట్టుడు, తర్వాత మూసి హైడ్రా పేరిట బిల్డింగులు కూలగొట్టుకుంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మొత్తం కుప్ప చేసి పెట్టిండు ఆయన. ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇక ఆయనకు మైక్ దొరికితే తిట్టుడే తిట్టుడు, కేసీఆర్ నుంచి మొదలుకొని చిన్నోళ్ళ దాకా BRSలా తిట్టుడు తప్ప ఇవాళ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు ఈ రాష్ట్రంలో. At the same time Congress party లాగానే భారతీయ జనతా పార్టీ కూడా తయారైంది. భారతీయ జనతా పార్టీ ఏముంది ఇలా ఈ రాష్ట్రంలో? 8 మంది ఎంపీలు గెలిచి ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యారు. వాళ్ళకి పదవులు వచ్చినాయి తప్ప తెలంగాణకి ఏమొచ్చింది? గుండు సున్ను వచ్చింది. బయ్యారం ఉక్కు కర్మాగారం వచ్చిందా? సింగరేణి కార్మికులకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు వచ్చిందా? ఏదైనా ఒక ప్రాజెక్టు తెలంగాణలో జాతీయ హోదా వచ్చిందా? ఏమి రాలే. కానీ వీళ్ళిద్దరు మాత్రం కలిసిమెలిసి ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ ఇవి రెండు వేరు వేరు కాదు, ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు. ఢిల్లీలో బడే బాయ్, ఇక్కడ గల్లీలో హైదరాబాద్ గల్లీలో చోటే బాయ్, ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారు. ఇవాళ బీజేపీ ముఖ్యమంత్రులకు అపాయింట్మెంట్ దొరకదు ప్రధానమంత్రిది. రేవంత్ రెడ్డి ఇట్లా మెసేజ్ పెట్టుడుతో అపాయింట్మెంట్ దొరుకుతుంది ప్రధానమంత్రిది. మీకు ఇంకోటి చెప్తున్నా, ఎన్నికల ముందు ఇక్కడ మేడిగడ్డ కుంగిపోయిందంటే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వెంటనే NDSA, national dam safety అధికారులను పంపించింది, అథారిటీ అధికారులను పంపించింది. మరి ఇక్కడ ఎస్ఎల్బిసి టన్నల్ కుంగిపోయి ఎంతమంది, 42 మంది ఏమో గాయపడ్డారు, 8 మంది ఏమో చనిపోయారు. అలా డెడ్ బాడీలు కూడా దొరుకుతలేవు. ఇప్పటిదాకా ఒక బృందాన్ని అక్కడికి కేంద్ర ప్రభుత్వం పంపించాలి. సుంకిశాల అని ఉంటుంది, సుంకిశాల దగ్గర మొత్తం అది కూడా కూలిపోయింది. హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ సప్లై చేసే స్కీమ్ అక్కడ మొత్తం కూలిపోతే అక్కడికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్క బృందాన్ని పంపించాలి. కానీ మన మీద మాత్రం మేడిగడ్డ చిన్న కుంగిపోతే బృందాన్ని పంపించి మేడిగడ్డ కొట్టుకుపోయింది అన్నాడు బీజేపీ ప్రచారం, కాళేశ్వరం పోయిందని. తర్వాత రాహుల్ గాంధీ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని హైదరాబాద్కి ఆడికి వెళ్ళి స్పెషల్ హెలికాప్టర్లు ఆయన వచ్చి ఆయన ఏదో వంగి వంగి ఆయన చూసి మొత్తం కాళేశ్వరం పొంగిపోయింది కూలిపోయింది ఆయన రాహుల్ గాంధీ బిల్డప్లు ఇద్దరు కలిసి బదులుకొని ఆనాడు మనల్ని ఓడగొట్టే ప్రయత్నం చేసింది. రైతు బంధు ఆపాలని ఎన్నికల ముందు ఆనాడు రేవంత్ రెడ్డి పిటిషన్ ఇవ్వగానే ఎలక్షన్ కమిషన్ వెంటనే ఆమోదించింది. ఎలక్షన్ కమిషన్ ఎవరి పరిధిలో ఉంటుంది? ఇక మనం దాన్ని ఏమనద్దు, అంటే మళ్ళీ మన మీద చర్యలు ఉంటాయి. సో అట్లా వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి ఎన్నికల ముందు ఎంత దుష్ప్రచారం చేయాలి, ఎంత విష ప్రచారం చేయాలి, తెలంగాణ ప్రజల మనసులో ఎన్ని విష బీజాలు నాటాలో నాటి మనల్ని అధికారానికి దూరం చేసి, మనమేం కొట్టకపోలే, జస్ట్ 1.8% ఓట్ల తేడాతోని మనం ఓటమి పాలైనా అయినా కూడా మళ్ళా BRS పార్టీ తెలంగాణ ప్రజల పక్షాన గట్టిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఈ సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా కొట్లాడుతున్నాం. మామూలుగా కొట్లాడతలేదు. మన కొట్లాట వల్ల ఇవాళ మూసీ బాధితులు ఇవాళ మంచిగా ఉన్నారు, హైడ్రా బాధితులు మంచిగా ఉన్నారు, లగచర్ల బాధితులు మంచిగా ఉన్నారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు కాపాడబడ్డాయి. ఇవాళ మనం కొట్లాడుతున్నాం కాబట్టి అంతో ఎంతో కాంగ్రెస్ పార్టీ పేద భయంతో అదో ఇదో పని చేయడానికి ముందుకు వస్తున్నది. మనం కొట్లాడకపోతే ఆ మాత్రం పని కూడా కాదు.